Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారములు. స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ వి రమణ. నేను ఉద్యాన పరిశోధన స్థానం అనంతపురంలో ఉద్యాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏమనగా సీతాఫలం రకాలు. సీతాఫలం ఈ పంటను అతి తక్కువ వర్షపాతంలో మెట్ట ప్రాంతాల్లో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. దీని యొక్క ఉపయోగాలు మనం చూసినట్లయితే ఇందులో కార్బోహైడ్రేట్లు, విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అలాగే దీన్ని ఐస్ క్రీమ్స్, పాల సంబంధిత పదార్థాలు తయారు చేయడంలో ఉపయోగిస్తారు. సీతాఫలం ఆకులు, గింజలు మరియు ఇతర భాగాల్లో అనోనైన్ అనే పదార్థం ఉండడం వల్ల ఇది చేదుగా ఉంటుంది. ఈ చేదుగా ఉండటం వలన వీటి ఆకులను పశువులు లేదా మేకలు తినవు. కాబట్టి ఇది సాగుకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీటి ఆకులు, గింజలలో నుండి తీసిన రసంలో కీటకనాశిని లక్షణాలు కలిగి ఉంటుంది. గింజల నుండి 27 నుంచి 30% దాకా నూనెను తీస్తారు. ఈ తీసినటువంటి ఈ నూనెను సబ్బుల తయారీలో మరియు పెయింటింగ్ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. దీని సాగు వివరాలు మనం చూసినట్లయితే, విస్తీర్ణం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీనిని 1678 హెక్టార్లలో సాగు చేయబడుచు 16,670 టన్నుల దిగుబడిని ఇస్తుంది. ఇందులో మనము రకాలను చూసినట్లయితే బాలానగర్, అర్కా సహన్, అతిమోయ, ఐలాండ్ జెమ్, పింక్ మమాత్ అనే రకాలు ప్రధానంగా సాగులో ఉన్నాయి. ఇప్పుడు వాటి వర్ణన మనము చూద్దాం. బాలానగర్, ఈ కాయలు పిరమిడ్ ఆకారంలో ఉండి పెద్ద కళ్ళను కలిగి ఉండి బాగా మంచి సైజులో ఉంటాయి. ఈ కళ్ళ మధ్య లేత పసుపు రంగు లేదా నారింజ రంగులో అత్యంత ఆకర్షణీయంగా ఉండి ఇది మెత్తటి గుజ్జు కలిగి తీయగా ఉంటుంది. ఇది ఒక్కొక్క పండు 260 గ్రాములు సగటు బరువుతో 27% తీపిని కలిగి ఉంటుంది. ఇది ఒక్కొక్క చెట్టుకు 40 నుంచి 80 కాయలను ఇస్తుంది. అర్కాసహన్, దీనిని ఐలాండ్ జమ్ మరియు మమాత్లను సంకరపరచగా రూపొందినటువంటి రకము. కాయలు గుండ్రంగా ఉండి కన్నులు కలిగి ఉన్నప్పటికీ అవి స్పష్టంగా లేకుండా నునుపుగా ఉంటుంది. ఒక్కొక్క కాయ 300 గ్రాముల బరువు కలిగి ఉంటుంది. 30% టిఎస్ఎస్ను కలిగి ఉంటుంది. ఇందులో 100 గ్రాముల గుజ్జులో 5 నుంచి 8 విత్తనాలు ఉంటాయి. అనగా గింజలు తక్కువ సంఖ్యలో ఉంటాయి. ఇది అధిక సాంద్రతకు అనువైనటువంటి పంట. దీనిని మనం కృత్రిమంగా చేతితో పరపరాగ సంపర్కం జరిపించి అధిక దిగుబడిని పొందవచ్చు. ఒక్కొక్క చెట్టుకు 55 నుంచి 80 కాయలు ఉంటాయి. అతిమోయ, ఇది కాయలపై చర్మం నునుపుగా ఉంటుంది. ఈ రకంలో చెట్లలో పరపరాగ సంపర్కం జరిపించడానికి ప్రతి 10 చెట్లకు ఒక సీతాఫలం చెట్టును నాటాలి. పండ్లు తక్కువ గింజలను కలిగి ఉంటాయి. గుజ్జు తీపి పులుపుతో ఒక ప్రత్యేకమైన రుచితో ఉంటుంది. ఇందులో 100 నుంచి 150 కాయలు ఒక్కొక్క చెట్టుకు, అనగా 4 సంవత్సరాల వయసు కలిగిన చెట్టుకు ఉంటాయి. ఐలాండ్ జెమ్, ఇది ఆస్ట్రేలియా నుండి దిగుమతి చేయబడిన రకము. ఈ రకం యొక్క కాయలు పెద్దగా ఉంటాయి. నునుపైన చర్మం కలిగి ఉండి నాణ్యతతో ఉంటాయి. ఒక్కొక్క చెట్టుకు 30 నుంచి 40 కాయలు ఉంటాయి. పింక్ మమాత్, ఇది ఆస్ట్రేలియా నుండి దిగుబడి చేయబడిన రకము. పెద్దగా అండాకారంలో ఉంటుంది. పండు ఆకారము నిర్దిష్టంగా ఉండదు. చర్మము ఆకుపచ్చ రంగు ఉండి వాటి మీద పింక్ రంగును కలిగి ఉంటుంది. పండులో తక్కువ గుజ్జు, తక్కువ గింజలు కలిగి ఉంటాయి. 4 సంవత్సరాల వయసు కలిగిన ఒక్కొక్క చెట్టుకు 40 నుంచి 50 కాయలు ఉంటాయి. ఈ పైన చెప్పబడిన రకాలే కాకుండా Washington, British Guinea, Madanapalle 1, Tirupati 1, మరి రెడ్ సీతాఫలం, రాయదుర్గ అనే రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా రైతు సోదరులు సరైన రకాలను ఎన్నుకొని సాగులో సరైన మెలకువలను పాటించినట్లయితే అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయం పొందే ఆస్కారం ఉంటుంది. నాకు ఈ అవకాశం కలిగించినటువంటి Paadi Pantalu Channel వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.